స్కూల్ దగ్గర కానీ స్కూల్ పిల్లలు అదేవిధంగా ఏజుడు వాళ్ళు కూడా బండి వెనకాల వచ్చి ఒక్కసారిగా ఈ సౌండ్ రావడంతో ఏజుడు వాళ్ళు కూడా వస్తున్నారు అంతేకాకుండా ఈ హాస్పిటల్ ప్రెంసెస్లో కూడా ఈ అధిక సౌండ్ ఇచ్చే సైలెన్సర్ల వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది సో అంతేకాకుండా దీంట్లో పొల్యూషన్ కూడా ఎక్కువ వస్తుంది మామూలు స్మోక్ పొల్యూషన్ కూడా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి ముఖ్యంగా పేరెంట్స్ బాధ్యత తీసుకోవాలి పిల్లవాడు ఈ సైలెన్సర్ మార్చుకొని వేరే సైలెన్సర్ వేసుకోవడం వల్ల కనీసము ఐదు వేల నుంచి పదివేలు పన్నెండు వేలు సైలెన్సర్లు వేస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుండి వస్తూ ఉంది అనేది కొద్దిగా ఆలోచించాలి ముఖ్యంగా వీళ్ళకి బండ్లు కొనిచ్చేటప్పుడే ఒక ఆలోచన పెట్టుకోవాలి బండ్లు అవసరమా లేదా అని స్కూటీలు ఉన్నాయి ఇప్పుడు ఎలక్ట్రిక్ బండ్లు ఉన్నాయి అంతే తప్ప ఈ బుల్లెట్లు ఎందుకు ఇస్తున్నారో వాళ్ళే అర్థం చేసుకోవాలి వాడి దగ్గర కనీసం బుల్లెట్ కింద పడితే లేపే శక్తి కూడా ఉండడం లేదు కానీ ఆ బుల్లెట్ వేస్తున్నాడు దానికి తోడు అధిక సౌండ్ ఇచ్చే సైలెన్సర్లు వాడుతున్నారు మేము ఏదైనా పట్టుకోవడానికి అనిపోతే ఇంకా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ కింద పడ్డము దెబ్బలు తగిలించుకోవడము జరుగుతూ ఉంది మనం ఎన్నో న్యూస్లో చూస్తున్నాము ఈ పిల్లలు మైనర్ డ్రైవింగ్ చేసి వేరే వాళ్ళకి ప్రాణ ప్రాణాపాయం కలిగిస్తున్నారు వాళ్ళు కూడా ప్రాణాపాయం చెందుతూ ఉన్నారు కోమాలో ఉండడం కానీ ఇంజరీస్ ఉండడం కానీ చనిపోవడం కానీ జరుగుతూ ఉంది సో వాళ్ళలో మార్పు రావాలి ముఖ్యంగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళ ఏదైనా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయంటే ఏ స్పోర్ట్స్లోనో వాళ్ళ చదువులోనో చూపించుకోవాలి తప్ప ఈ బండ్ల మీద అలాంటి ప్రయోగాలు చేయకూడదు ఈ సైలెన్సర్లు మార్చము ఓవర్ స్పీడ్ పోవడము దీంతో విన్యాసాలు చేయడము ప్రాణాల మీదకి తెచ్చుకోవడము చేస్తున్నారు దీనివల్ల ఏమవుతుందంటే పెద్దలు తల్లిదండ్రులు వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు మా వాడు ఏదో సాధిస్తాడు ఎంతో పెద్ద ఎందుకు ఎదుగుతాడు వాళ్ళని అభివృద్ధిని చూడాలి కాంక్షించాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు కానీ ఈ విధంగా ఈ బండ్లు తీసుకొని పోయి వారు రోడ్డు మీద దుర్మరణం చెందినప్పుడు ఆ తల్లిదండ్రి కక్షోభ ఒక ఒకసారిగా మేము చూస్తున్నప్పుడు చూడలేమనిపిస్తుంది చాలా బాధపడుతుంటారు గుండెలు బాధకొని మనం ఎన్నో యాక్షన్లు చూస్తున్నాము వాళ్ళని చూస్తే చాలా ఇదే బాధ అనిపిస్తుంది అయినప్పటికీ కూడా మార్పు రావడం లేదు పెద్దలు చెప్పినా కూడా పిల్లలు వినే పరిస్థితులు కనపడడం లేదు దయచేసి పిల్లల్లో కూడా మార్పు రావాలి ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా పిల్లలకి ఈ రోడ్డు భద్రత గురించి కానీ ఒక లెసన్ లాగా ఉంటే చాలా బాగుంటుంది నా అభిప్రాయము అయినప్పటికీ కూడా నేను ప్రతి స్కూల్లో తిరుగుతూ వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నాను వీళ్ళు ఏమో చేస్తున్నారంటే అన్ని చోట్ల ఒకే స్పీడ్ పోతా ఉన్నారు మార్కెట్ ఏరియాలో అదే స్పీడే మెయింటైన్ చేస్తున్నారు స్కూల్ ప్రెంసెస్లో అదే స్పీడే మెయింటైన్ చేస్తున్నారు విలేజ్లు క్రాసింగ్లో కూడా అదే స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ ఏమవుతుందంటే స్కూల్ దగ్గర చిన్నపిల్లలు రోడ్డు దాటే వాళ్ళు ఉంటారు హాస్పిటల్ దగ్గర పేషెంట్లు రోడ్లు దాటే వాళ్ళు ఉంటారు విలేజ్ల దగ్గర వాళ్ళు అమాయకంగా రోడ్డు ఇది వాళ్ళు ఉంటారు ఇవన్నీ వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి ఎప్పుడు ఒకే స్పీడ్ నడవదు కదా పగులు రాత్రి డ్రైవింగ్ వేరే ఉంటుంది ఆ వర్షం వచ్చినప్పుడు వేరే ఉంటుంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి దయచేసి ఎవ్వరూ కూడా ఈ సైలెన్సర్లు మార్చడం కానీ అధిక సౌండ్ ఇచ్చి ఇతరులకు ఇబ్బంది పెట్టడము వాళ్ళు ఇబ్బంది పడ్డము చేయొద్దని దీన్ని సహసిద్ధమైన సైలెన్సర్లను మార్చి వీళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారు ఒకవేళ అది మా నోటీస్కి వస్తే ఏ మెకానిక్ చేస్తున్నాడు అనేది వాళ్ళ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాము మెకానిక్లు కూడా కొద్ది జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నుంచి మెకానిక్ షాపుల మీద కూడా మేము గమనించి వాళ్ళ మీద కూడా రైడ్ చేయడం జరుగుతుంది